హాయ్ గాయ్స్, ఈ saree నేను గివ్వేలో ఇద్దాం అనుకున్నా. ఈ saree సిఎంఆర్లో తీసుకున్నా. ఈ saree వచ్చేసి సెవెన్ థౌజండ్ అలా పడింది. ఈ saree నేను మా అన్న మ్యారేజ్ కోసం తీసుకున్నా, కానీ నాకైతే కట్టుకునే ఛాన్స్ అయితే రాలేదు ఇప్పటివరకు. ఈ saree blouse కూడా నేను ఇంకా స్టిచ్చింగ్ చేయలేదు. ఈ saree కావాలనుకునే వాళ్ళు గివ్వేలో నాకు ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్టు నాకు ఇన్స్టాగ్రామ్లో స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇంకా మీరు కామెంట్ మంచిగా చేయండి. ఆ కామెంట్ని కూడా స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టండి ఇన్స్టాగ్రామ్లో. సో ఎవరివైతే నాకు నచ్చుతాయో వాళ్ళకి గివ్ ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను, నేనేం లైక్ చెప్పట్లేదు. మీకు కనుక ఈ saree కావాలనుకునే వాళ్ళు సో ఇలా చేయండి. మీకు కనుక ఈ saree ఎలా ఉంటుందంటే గోల్డ్ అంతా వైట్ కలర్ ఉంటుంది. ఈ saree వచ్చేసి వైట్, వైట్ పైన గోల్డ్తో మనకి డిజైన్ వస్తుందన్నమాట. సో కింద వచ్చేసి పింక్ బార్డర్, బార్డర్కి వచ్చేసి మనకి గోల్డ్తో వస్తుందన్నమాట డిజైన్. ఇంకొచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రెడ్, రెడ్ కూడా మనకి గోల్డ్తోనే వస్తుంది బా అదే డిజైన్ అనేది. సో ఈ saree వచ్చేసి మనకి తెలుగు వాళ్ళు మ్యారేజెస్లో అలా కట్టుకుంటారు కదా పెళ్లి కూతుర్లు. సో ఈ saree సేమ్ అదే saree సిఎంఆర్లో తీసుకున్నాం. మీకు ఈ saree కావాలనుకునే వాళ్ళు గివేలో ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ నాకు ఇవ్వండి. అండ్ లైక్ కూడా చేయండి, subscribe చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. గివ్వేలో ఇంకా మీకు ఏమేమి కావాలో అవి కూడా నాకు కామెంట్ చేయండి, నేను మీ అందరికి ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీరు ఈ ఒక్క శారీతోనే నేనేం స్టాప్ కావట్లేదండి, అందరికీ గివ్వేలో అన్ని శారీస్.